నవంబర్ 15వ తేదీన India versus southafrica teams మధ్య ఫైనల్ t20 match రాత్రి 8:30కి స్టార్ట్ అవుతుంది. ఒకవైపు india టీం లాస్ట్ మ్యాచ్లో విజయం సాధించి ఈ సిరీస్లో 2-1 తేడాతో లీడ్లో ఉన్నారు. మరోవైపు southafrica team last మ్యాచ్లో పోరాడి ఓడిపోయారు. సిరీస్ డిసైడర్ అయిన ఈ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా గెలిస్తే సిరీస్ని సొంతం చేసుకుంటారు. లేదు southafrica గెలిస్తే 2-2తో సిరీస్ ఈక్వల్ అవుతుంది. కాబట్టి ఈ మ్యాచ్ టీమిండియా కంటే southafrica టీంకే చాలా ఇంపార్టెంట్. india team samson, Tilak Varma, Varun చక్రవర్తిలతో ఈ సిరీస్లో చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంది. మరోపక్క సఫారీ టీం క్లాసన్, స్టబ్స్, జెన్సన్లతో సిరీస్లో చాలా బ్యాలెన్స్డ్ గా కనిపిస్తుంది. పిచ్ రిపోర్ట్: ఈ మ్యాచ్ జోహానెస్బర్గ్ లోని వాండరర్స్ స్టేడియంలో జరగనుంది. ఈ స్టేడియంలో పిచ్ బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్. ఇక్కడ పిచ్ లో బౌన్స్ ఎక్కువగా ఉండటంతో బ్యాట్ పైకి బాల్ వేగంగా వస్తుంది. దీంతో బ్యాట్స్మెన్స్ ఫ్రీగా షాట్స్ ఆడుకోవచ్చు. అలాగే ఇనిషియల్ గా ఫాస్ట్ బౌలర్లకు హెల్ప్ ఉంటుంది. ఇప్పటి వరకు ఈ గ్రౌండ్ లో 21 t20 international మ్యాచ్లు జరిగాయి. అందులో 11 సార్లు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం గెలిస్తే 10 సార్లు చేజింగ్ చేసిన టీం గెలిచింది. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్ స్కోర్ 177 runs ఉంటే యావరేజ్ సెకండ్ ఇన్నింగ్ స్కోర్ 147 రన్స్ గా ఉంది. సో స్టాట్స్ పరంగా చూసుకుంటే టాస్ గెలిచిన టీం అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. బ్యాటింగ్ ట్రాక్ కాబట్టి కనీసం 200+ స్కోర్ అయినా చేస్తేనే డిఫెండ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ చూద్దాం. ఇప్పటి వరకు ఈ రెండు టీమ్స్ టీ20లో 30 సార్లు తలపడ్డాయి. అందులో southafrica 17 సార్లు గెలిస్తే మన india 12 మ్యాచ్ల్లో గెలిచింది. సో స్టాట్స్ పరంగా చూసుకుంటే సౌత్ ఆఫ్రికాకి స్లైట్ ఎడ్జ్ కనిపిస్తుంది. ఇప్పుడు రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. india ప్లేయింగ్ 11: ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, సంజు samson బరిలో దిగుతారు. ఆ తర్వాత నంబర్ 3లో సూర్యకుమార్ యాదవ్, నంబర్ 4లో తిలక్ వర్మ, నంబర్ 5లో hardik పాండ్యా, నంబర్ 6లో రింకు సింగ్, నంబర్ 7లో అక్షర్ పటేల్, నంబర్ 8లో రమన్దీప్ సింగ్, నంబర్ 9లో అర్షదీప్ సింగ్, నంబర్ 10లో రవి బిష్నోయ్ అండ్ నంబర్ 11లో varunchakravarthy బరిలో దిగుతారు. southafrica playing 11: ఓపెనర్లుగా రైన్ రికాల్టన్, రీజా హెండ్రిక్స్ బరిలో దిగుతారు. ఆ తర్వాత నంబర్ 3లో ఎయిడెన్ మార్క్రమ్, నంబర్ 4లో ట్రిస్టాన్ స్టబ్స్, నంబర్ 5లో హెన్రిచ్ క్లాసెన్, నంబర్ 6లో డేవిడ్ మిల్లర్, నంబర్ 7లో మార్కో జెన్సన్, నంబర్ 8లో యాండిలో సిమ్లైన్, నంబర్ 9లో గెరాల్డ్ కోయిజ్, నంబర్ 10లో కేశవ్ మహారాజ్ అండ్ నెంబర్ 11లో లూథో సిపామ్లా బరిలో దిగుతారు. southafrica టీం కూడా కండిషన్స్ని బట్టి ఒకటి లేదా రెండు చేంజెస్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు రెండు టీమ్స్ యొక్క ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ చూద్దాం. టీమిండియాలో చూస్తే లాస్ట్ మ్యాచ్లో ఓపెనర్ అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీతో తిరిగి టచ్లోకి వచ్చాడు. కానీ మరో ఓపెనర్ సంజు మాత్రం వరుసగా రెండో మ్యాచ్లో కూడా డక్అవుట్గా వెనుతిరిగాడు. ఇక లాస్ట్ మ్యాచ్లో నంబర్ 3లో బ్యాటింగ్కి వచ్చిన తిలక్ వర్మ సూపర్ సెంచరీతో అదరగొట్టాడు. కానీ కెప్టెన్ surya మాత్రం మరోసారి తక్కువ స్కోర్కే పెవిలియన్ చేరాడు. రింకు సింగ్ కూడా ఇప్పటి వరకు సరైన పర్ఫార్మెన్స్ చేయలేదు. ఇక బౌలింగ్ లో varunchakravarthy తన సూపర్ ఫామ్ ని కంటిన్యూ చేశాడు. ఈ సిరీస్ లో 10 వికెట్లు పడగొట్టి టాప్ ప్లేస్ లో ఉన్నాడు. అయితే మిగతా బౌలర్లు ఎవరు కూడా ఆశించిన స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారనే చెప్పాలి.
ముఖ్యంగా అర్ష్దీప్ సింగ్ తన స్థాయిలో బౌలింగ్ చేయట్లేదు. ఇక southafrica టీంలో చూస్తే ఓపెనర్లు ఇద్దరు డీసెంట్ స్టార్ట్ ఇచ్చినప్పటికీ ఆ ఫ్లోని కంటిన్యూ చేయలేకపోయారు. ఇక కెప్టెన్ మార్క్రమ్ లాస్ట్ మ్యాచ్ లో పర్లేదు అనిపించాడు. క్లాసెన్ అండ్ మిల్లర్ కూడా డీసెంట్ బ్యాటింగ్ చేశారు. మార్కో జెన్సన్ లాస్ట్ మ్యాచ్ లో ఒక క్విక్ హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఇక southafrica బౌలర్లు మెచ్చుకోదగ్గ పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పటికీ వికెట్లు తీయడంలో వెనకబడ్డారని చెప్పాలి. గెరాల్డ్ కోయిజ్ ఒక్కడే డీసెంట్ బౌలింగ్ చేస్తున్నాడు. అలాగే స్పిన్నర్ కేశవ్ మహారాజ్ కూడా రాణిస్తున్నాడు. ఓవరాల్ గా ప్రీవియస్ స్టాట్స్ పరంగా చూసుకుంటే southafrica team strong గా ఉన్నప్పటికీ recent performance and team combination బట్టి చూస్తే మన india టీం స్ట్రాంగ్ గా కనబడుతుంది. ఫైనల్ గా ఈ మ్యాచ్ లో అయితే india గెలవడానికి ఎక్కువ అవకాశం ఉంది.